అది మంత్ నవంబర్ 25th cinema release అయినప్పుడు I'm at actual మా ఇంట్లో ఫంక్షన్లో ఉన్నాను, బట్ మ్యారేజ్లో ఉన్నాను. ఈ సినిమా రిజల్ట్ ఆడియన్స్ దగ్గర నుంచి వచ్చే వరకు ఆ మ్యారేజ్లో ఉన్న నాలో ఒక అంటే నేను అనుకున్న రిజల్ట్ 100% వస్తుంది, కానీ ఆ కాల్స్ వచ్చే వరకు ఒక ఎగ్జైట్మెంట్ ఉండేది. సో ఆఫ్టర్నూన్ 1 o'clock నుంచి ఈ సినిమా చూసిన ప్రతి ఒక్కరు, అంటే మా డిస్ట్రిబ్యూటర్స్ కానీ, సినిమా రిలీజ్ అయిన థియేటర్స్ నుంచి నాతో రెగ్యులర్గా మాట్లాడే వాళ్ళు కానీ అందరు ఫోన్ చేసినప్పుడు, ఎస్ సార్ సినిమా బాగుంది, మీరు ఏదైతే ప్రెస్ మీట్లో మాట్లాడారో, ఏదైతే ఆడియో ఫంక్షన్లో మాట్లాడారో అలాగే ఉంది. సో ఇది ప్రేక్షకులు, మన తెలుగు ప్రేక్షకులకు కూడా మెయిన్గా లేడీ క్యారెక్టర్తో వచ్చిన ఎంటర్టైన్మెంట్ ఏదైతే చాలా బాగుంది, everyone enjoying. So almost 1 week complete అయింది. తర్వాత జనరల్గా పెద్ద సినిమాలు అయితే ఎవ్రీడే ఎవరో ఒకరు ఈ సినిమా గురించి మాట్లాడుతూ ఉంటారు. బట్ ఎవ్రీడే ఏదో ఒక ఫోన్ కాల్ నేను ఈ సినిమా గురించి నాకు రావడం జరుగుతుంది. సినిమా చూసిన వాళ్ళు బాగుందండి, చాలా బాగుందండి, మంచి ఎంజాయ్ చేసామండి. సో అంటే ఒక సినిమా ఏదైతే నేను తమిళ్లో చూసినప్పుడు ఫీల్ అయ్యానో, సో అది ఈరోజు తెలుగు ప్రేక్షకుల దగ్గర నుంచి ఈ సినిమాకు రిపోర్ట్ రావడం, అంటే వాళ్ళు సినిమా చూసి ఎంజాయ్ చేస్తున్న విధానంకు I'm very happy. అంటే నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, ఒక సినిమా చూసి ఆ సినిమా గురించి నేను మాట్లాడిన దానికి ఎంత వాల్యూ ఉంటుందో మీడియా వారికి కానీ అండ్ ఆడియన్స్ కానీ తెలుసు. మళ్ళీ నాకు ఓకే బంగారం లాస్ట్ విశాలి తెలుగులోకి తీసుకొచ్చినప్పుడు కానీ ఈరోజు ఈ Remo తెలుగు ప్రేక్షకులకు చూపించినందుకు, సో వాళ్ళు ఈ సినిమాని అప్రిషియేట్ చేస్తున్నందుకు I'm very happy. And whole team, audio ఫంక్షన్లో చెప్పాను, it's a team work. And శివకు తెలుగులో ఫస్ట్ సినిమా అయినా తను చేసిన పర్ఫార్మెన్స్కి అందరూ మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉంది. సో what is నేను తమిళ్లో చూసినప్పుడు ఫీల్ అయింది, తెలుగు ఆడియన్స్ అందరూ మాట్లాడుతుంటే నిజంగానే ఒక తెలియని, అంటే మన జడ్జిమెంట్ రైట్ అన్నప్పుడు ఎగ్జామ్లో పాస్ అయినప్పుడు ఏదైతే స్టూడెంట్స్కి ఉంటుందో అలాంటి ఫీలింగే నాకు. ఒక ప్రతి సినిమా నేను చూసి నేను అనుకున్న రిజల్ట్ వస్తుంటే, సో is a director కానీ అండ్ పీసీ గారు కానీ అనిరుద్ కానీ ఆల్ టెక్నీషియన్స్ అండ్ is ఆర్టిస్టులలో శివ కానీ కీర్తి కానీ, సో అందరూ ఈరోజు ఈ సినిమాలో పార్ట్ అయినందుకు everyone so very happy, is congratulations. And ఒక అబ్బాయి గురించి నేను ఈరోజు ఎక్కువ చెప్పాల్సిన అవసరం ఉంది, అదే శ్రీమణి. శతమానం భవతిలో ఒక సాంగ్ రాయడానికి వచ్చాడు, సాంగ్ చాలా బాగా రాశాడు. సో ఈ సినిమా తెలుగులో డబ్ చేస్తున్నాము, దీనికి లిరిక్ రాయటానికి అని చెన్నై పంపించాను. ఒక 3 డేస్లో ఈ సాంగ్స్ అన్నీ రాసేసాడు. రాసి అక్కడి నుంచి నాకు వినిపివ్వడము, అనిరుద్ధ్ గారి దగ్గరికి వెళ్ళిపోయి చూపించేయడము, ఫట్ ఫట్ మనకు కొన్ని అవర్స్లలో చేసేసాడు. బాగా రాశాడు, బాగుంది అనుకునే టైంలో చెన్నైలో ఉంటే నాకు నేను లోకల్కి ఒక సాంగ్ రాయాలి, దేవి దగ్గరికి పంపించాను. ఒక్క సాంగ్ గురించి అని పంపిస్తే ఆ సినిమాలో కూడా 4 సాంగ్స్ రాసేసాడు. అంటే ఒక శతమానం భవతి దగ్గర నుంచి ఒక షార్ట్లీ ఒక 60 డేస్లో మాకు సంబంధించినవి దాదాపు 10 సాంగ్స్ రాశాడు. అంటే ఒక టాలెంట్, ఒక సింపుల్ ఒక థ్రెడ్ లాగా అన్నట్టు, ఒక మనిషికి సినిమాలో కనెక్ట్ అవుతే ఎలా ఉంటుంది అనేది అన్ని పాటలు అలా కుదరడము, బాగా రాయడము, వెరీ హ్యాపీ. రెమోలో కూడా మంచి పేరు వచ్చింది. నెక్స్ట్ రేపు మా రాబోతున్న శతమానం భవతి నేను లోకల్లో కూడా చాలా బాగా రాశాడు. So congrats. And RD Raja గారు, ఈ ఫిలిం ప్రొడ్యూసర్ రాజా గారు, కంగ్రాట్స్. సో తెలుగు ప్రేక్షకులకి thank you very much. అంటే నేను చెప్పిన నా స్టేట్మెంట్ని కానీ ఈ సినిమాని చూసి ఈరోజు చెప్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. Thank you.
A cinema shooting నుంచి వచ్చారు చెప్పండి?
నేను లోకల్.
నేను కూడా లోకలే. ఓకే, మాట్లాడండి.
అందరికీ నమస్కారం. First of all, thanks to all the press and media for being here on this occasion. And pardon me if I miss out on a few names, and I'm just making my speech a little crisp as I'm running to my shoot right now. As I always say, thank you so much, Raja sir. Raja sir was the one who gave me this platform called Remo. It's always a movie which is close to my heart. Thank you, sir. PC sir, it's a great opportunity to have worked with this legend. Thank you, PC sir, and Baki. Baki, he's new, he's a debut director, but I've never felt that he's one like that. He's always made us feel comfortable, and I'm sure he'll go to great places. Thank you, Baki. And Ani, I'm very happy, Ani, because I think probably I'm the only heroine to have got the opportunity to work with you consecutively for 3 movies. Remo and Tana Sendha Kootam with Surya sir, and my Telugu project next with Pawan Kalyan sir. So very happy, Ani. Thank you so much. And the whole team of Remo, all the technicians, and thanking everyone on the stage. And Shiva, I'm very happy for Shiva because I think it's one of the best debuts he could ever get in Telugu. I'm very, very happy for you, Shiva, and I'm happy that Dil Raju sir gave a very nice platform for him in the Telugu industry. And I think I've mentioned everything. Thank you. Thank you so much.
தமிழில் மட்டும் இல்லை, தெலுங்குலேயும் இந்த படம் பெரிய ஹிட் ஆகி எங்களுக்கு இந்த சக்ஸஸ் மீட்டுக்கு எல்லாரும் வந்திருக்கீங்க.
సార్, కొంచెం గ్యాప్ கொடுத்தீங்கன்னா நான் తెలుగులో ట్రాన్స్లేట్ பண்ணிடுறேன், పర్వాలేదు.
பெரிய ஸ்டார் டெக்னீஷியன்ஸ் கூட ஒர்க் பண்ணது எனக்கு ரொம்ப சந்தோஷம். So PC sir, Resul Pookutty sir, Sivakarthikeyan sir, Keerthy and Anirudh sir, எல்லாருக்கும் மிகப்பெரிய நன்றி. அண்ட் தெலுங்கு ஆடியன்ஸ் மிகப்பெரிய வெற்றி கொடுத்ததுக்கு ரொம்ப நன்றி. எனக்கு இந்த தமிழ் அண்ட் தெலுங்கு தான் எனக்கு ரொம்ப.
In Telugu, okay.
No sir, we have been hearing you.
It's always nice to be part of a successful meet. I'm very happy that good entertaining films have been welcomed all over India. In Tamil, it's a big, hit, very big hit. In Telugu, it's a very big hit. And Raja is taking it next to Hindi. And that will be a bigger platform. And that will also do well because the story structure is such, it's entertaining and it will cater to the audience entertainment in whichever language it's made. That's the beauty of this country. Films in any language it makes, if it entertains, it's bound to be a hit. I'm doing 3 Telugu films.
ఎందుకంటే హీరో 2-3 సార్లు హీరోయిన్ దగ్గరికి వెళ్ళినప్పుడు వేరియస్ అకేషన్స్లో ఇదే డైలాగ్ చెప్తాడనమాట ఆయన. నాకు చాలా స్పెషల్ ఈ మూవీ, because first cinema అవకాశం దొరకడం దిల్ రాజు గారికి, హరి గారికి, రాజా గారికి, మాలా మేడంకి, టోటల్ 24 AM టీమ్కి చాలా రుణపడి ఉన్నాను. ఇంకా అర్థం కాల ఏంటండి అని అడిగాను. పీసీ గారి పేరున్న సినిమాలో నీ పేరు పడ్డం నీకు చాలు, ఇంక అంతకంటే ఏం అక్కర్లేదన్నారు. అప్పుడు రియలైజ్ అయ్యాను నేను, కరెక్ట్ కదా అని. సో ఎందుకంటే ఆయన సినిమాలు చూసి పెరిగిన వాళ్ళం, ఆయన సినిమాలో ఒక చిన్న కార్నర్లో ఎక్కడో నా పేరు ఉండడం, ఆ సినిమాలో నేను ఒక పార్ట్ అవ్వడం నిజంగా I'm very much obliged and very much thankful. ఇంకా మిగతా టెక్నీషియన్స్, కెఎస్ రవికుమార్ గారు, మిగతా ఆర్టిస్ట్ శరణ్య మ్యామ్, సతీష్ గారు, ఎస్పెషల్లీ అనిరుద్ గారు, ఎక్సలెంట్ సాంగ్స్. నేను ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తున్నాను. So everything made were all in success ఫార్ములాకి కావాల్సినవన్నీ ఆ రేషియోలో పడడం వల్ల ఈరోజు అందరూ అంతలా ఎంజాయ్ చేస్తున్నారు. నేను లిటిల్గా నెల్లూరులో చూశాను సినిమా, ఎక్కడెక్కడ క్లాప్స్ పడతాయి అనుకున్నాను. శివ ఫస్ట్ టైం నర్స్ వేషంలో వచ్చినప్పుడు అల్టిమేట్ రెస్పాన్స్. తమిళ్లో நம்மளுக்கு என்ன ரெஸ்பான்ஸ் வந்ததோ இங்கேயும் அந்த இடத்துல ஃபர்ஸ்ட் டைம் இன்ட்ரடக்ஷனுக்கு அதே ரெஸ்பான்ஸ் தான். That is great because people accepted and they never expected. அந்த ఫస్ట్ టైం பார்க்கும்போது that was response, நல்லா இருந்தது. అండ్ ఆ లిరిసిస్ట్ శ్రీమణి గారు, ఎక్సలెంట్ లిరిక్స్, టుడేస్ ట్రెండ్కి, నేటి తరానికి కావాల్సిన lyrics. So all put together ఒక మంచి ఫ్యామిలీ ప్యాకేజ్. అండ్ ఇంకా లాస్ట్గా మా డైరెక్టర్ గారు ఫస్ట్ సినిమాని ఎవరు నమ్మరు. యాక్చువల్లీ నేనే నమ్మలేదు. ఆడియో ఫంక్షన్ అయిన తర్వాత అడిగాను ఫస్ట్ సినిమా నా మీకని. సో అలా లేదు. I hope him great heights and మంచి సినిమాని ఆదరించిన తెలుగు ప్రేక్షకులందరికీ మరోసారి శిరస్సు వహించి మంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే మంచి సినిమాల్ని మీరు ఎప్పుడూ ఆదరిస్తూ ఉండాలి. Thank you, thank you, thank you.
వాళ్ళ మదర్ మేనక గారు మలయాళ நல்லா இருக்கு.
RFC அவர் வந்து ஆக்சுவலி Remo பற்றி சூப்பராக சொன்னார். I saw trailer and songs, I like very very much. And இன்னொரு முக்கியமான விஷயம் சொன்னார், சிவா வந்து பயங்கர கிளாமரஸாக இருக்காரு, என்னோட நெக்ஸ்ட் படத்துக்கு ஹீரோயினாக நடிக்கணும் அப்படின்னா. அண்ட் நான் கால் பண்ணி கொடுத்தேன். ஸோ சிவாவும் பேசினாரு. ஸோ பயங்கர ஹாப்பி நாங்கள். இன்னைக்கு உண்மையிலேயே சக்ஸஸ் மீட்டுக்கு வந்து இதுதான் ரியல் சக்ஸஸ்ன்னு நாங்கள் எடுத்துக்கிறது இது. And thank you Telugu audience. So இவ்வளோ பெரிய சக்ஸஸ் ஆக்கியிருக்கீங்க. அண்ட் மீடியா நீங்களும் நல்லா சப்போர்ட் பண்ணி ஸோ எல்லாமே சூப்பராக பண்ணியிருக்கீங்க. தில் ராஜு சார் இவ்வளோ நல்லா ப்ரொமோட் பண்ணி ஸோ இந்த <clears throat> இவ்வளோ ஒரு நல்ல ஒரு லான்ச்சாக இருந்தது எங்கள் எல்லாருக்குமே தெலுங்கு இண்டஸ்ட்ரிக்கு.
கோகல் இல்லை.
1:30 மணிக்கு கோகிலா வருவாளா என்னது?
ஆமா,
ஸோ நெக்ஸ்ட் இன்னொரு முக்கியமான விஷயம் சொல்லணும்.
என்ன அழகா சொன்னீங்க, చప్పట్లు.
ஸோ ஆப்புக்கே ஒரு ஆப்பு చెప్పండి చెప్పండి
సీరియస్లీ కౌంటర్మణి గారు, అలాగే సెంధిల్ గారు, ఆ తమిళ్ నుంచి వచ్చినటువంటి కామెడియన్స్ అందరినీ తెలుగు వాళ్ళు చాలా ఆదరించారు.
బ్రహ్మానందం గారు.
Like they have given full respect, they enjoy entertainment whoever it is. రీసెంట్గా వచ్చిన సంతానం గారు కానీ, సో అలాగే మీరు కూడా చాలా బాగా చేశారు, నల్ల పండింగ.
Thank you. புரியுது புரியுது.
సో ఇన్ ఫ్యూచర్ తెలుగు ఆడియన్స్ కూడా మిమ్మల్ని డైరెక్ట్ తెలుగు సినిమాల్లో చూడాలనుకుంటున్నాము.
Thank you. நானும் வெயிட் பண்ணுறேன் அதுக்கு. So I'm also waiting for that.
okay,
So thank you, thank you all, thank you so much.
அவ்வளோ.
అందరికీ నమస్కారం. There are a lot of films being made all over India. The whole team may come for the first look. The whole team may come for the audio release. The whole team may come for the release of the film, for the promotions. Very few times the whole team will come for a dubbing film's release. And I think this is the first time the whole team has again come for the success meet also. So that shows how close we all are as a team. That shows how close we all are and how happy we all were working on this film. And it's that positivity and that happiness within this team that is making it successful all over. And thank you to all of you, the press and media here in Telugu, for your love and support towards Remo and our hero, and for welcoming him here with warm hands. I hope it's a start to a very long and successful story.
Thanks once again, and thanks to happier in a production than 24 AM. So thank you very much, and thanks for making Remo what it is even here in Andhra and Telangana. Thanks. It's been a long wait. There's been a lot of love that I've got from here already, and it was a long wait for me, myself, to do the right film, and I don't think it can get bigger, so there's a lot of expectation. But we are going to just work as we always do, and hope you guys welcome me soon on a Telugu audience, Telugu stage also. Thanks.
We are already here with open arms. We have loved your music. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఆయనకు ఉండేటువంటి ఫ్యాన్ ఫాలోయింగ్ మీరు ఎలాంటి సంగీతాన్ని ఇవ్వబోతున్నారని మేమందరం వెయిట్ చేస్తున్నాము. So very soon we'll meet you on the audio launch of.
Thank you, and I hope you are there, because from my first movie, 3, you have been on stage till Remo. I hope you're there that day also.
Thank you.
வணக்கம். ஃபர்ஸ்ட் అందరికీ చాలా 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 thanks accept பண்ணதுக்கு ஃபர்ஸ்ட். ஏன்னா சக்ஸஸ் மீட் அப்படின்னும் போது எனக்கு வந்து இது கலெக்ஷன்ஸாக என்னன்னு தெரில, அது ப்ரொடியூசர்ஸ்க்கு தான் தெரியும் என்ன இன்வெஸ்ட் பண்ணியிருக்காங்க, என்ன கலெக்ட் பண்ணியிருக்கு அப்படின்னு தெரில. பட் எனக்கு இது ஃபர்ஸ்ட் ஃபிலிம் தெலுங்குல டப்டாக இருந்தாலும் ஒரு டப் பண்ணி தெலுங்குல தெலுங்கு ஆடியன்ஸ் வந்து என்னை ஃபர்ஸ்ட் டைம் பெரிய ஸ்க்ரீனில் இந்த ரெமோ மூலமாக தான் பார்க்குறாங்க. ஸோ அந்த கேரக்டரை இல்லை அந்த ஹீரோவை நீங்கள் டிரான்ஸ்லேட் பண்ணுறீங்களா?
పర్వాలే, ఓకే, నేను பண்ணுவேன்.
பரவாயில்லையா? இல்லை பண்ணுறேன்றீங்களா? பண்ணலன்றீங்களா? ஓகே. என்னையை பொறுத்த வரைக்கும் இந்த சக்ஸஸ் மீட் ஃபஸ்ட்டு நான் எப்படி அதை எடுத்துக்கிறேன்னா, ரெமோவை எல்லாருக்கும் பிடிச்சிருக்கு, ரெமோவை அக்செப்ட் பண்ணிட்டாங்க, அதே மாதிரி என்னையும் எல்லாரும் அக்செப்ட் பண்ணியிருக்கீங்க அப்படிங்கிறது தான் அதுக்கான ஒரு thanks மீட்டாக தான் நான் பார்க்குறேன். நான்
ఓకే, ఈ సక్సెస్ కార్యక్రమాన్ని
இன்னும் நிறைய சினிமா பண்ண போகிறோம், அந்த best is yet to come அப்படின்ற மாதிரி இன்னும் நிறையா ஃபிலிம்ஸ் அடுத்து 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 பண்ணுவோம். பட் ஃபஸ்ட்டு அந்த ஃபேஸை வந்து பிடிக்கணும், நம்மளோட எஃபர்ட் வந்து it should reach the people அப்படிங்கிறது தான். ஸோ அது நடந்திருக்குன்றது வெரி ஹாப்பி. நேற்று ஒரு தேட்டருக்கு போயிருந்தேன் நான். நேற்று வந்து தேர்ஸ்டே ஈவினிங் ஒரு ஒர்க்கிங் டே ஈவினிங் ஷோ, அந்த பெரிய தேட்டர் அது ஒரு ஹாஃப் தேட்டர் வந்து ஃபுல்லாக இருந்தது. அண்ட் அதே மாதிரி நான் ஒரு 15-20 மினிட்ஸ் பார்த்தேன். அங்கேருந்து நிறைய என்ஜாய் பண்ணாங்க, காமெடி எல்லாமே ரொம்ப சந்தோஷமா இருந்தது. எனக்கு ரொம்ப புதுசாக இருந்தது. நான் வந்து தெலுங்கு பேசிகிட்டு இருந்தேன். அண்ட் அதை வந்து இங்கே எல்லாரும் கிளாப் பண்ணி சிரித்து என்ஜாய் பண்ணுறாங்கன்போது நமக்கு ஒரு புது ஃபீலிங், அது ரொம்ப சந்தோஷமா இருந்தது. Thank you so much. அது பெரிய thanks இங்கே இருக்கிற ப்ரெஸ் மீடியா எல்லாருக்கும். இது அவ்வளோ கொண்டு போய் ரீச் பண்ணியிருக்கீங்க போதும் அப்படின்னு சொல்லி அதை அக்செப்ட் பண்ணிட்ட தெலுங்கு ஆடியன்ஸ்க்கும் பெரிய thanks. And ரொம்ப பெரிய thanks Dil Raju sir, ஒரு ப்ராப்பர் லான்ச் கொடுத்ததுக்கு. அண்ட் ஆர்டி ராஜா சார், அவருக்கு பெரிய thanks. ஏன்னா ப்ரோமோஸ் வந்து இங்கே சூப்பராக இருந்தது. அங்கே சென்னை, ஹைதராபாத் போயிட்டு சென்னை வர்றவங்க எல்லாம் சொன்னாங்க, நிறைய இடத்துல போஸ்டர்ஸ் இருக்குது, ஹோர்டிங்ஸ் இருக்குது அப்படின்னு சொல்லி ஒரு என்டர்டெய்னிங் கண்டென்ட்டை அழகாக ப்ரமோட் பண்ணி உங்ககிட்ட சேர்த்தது வந்து இந்த என்டையர் டீமுக்கும் ஆர்டி ராஜா சாருக்கும் என்னுடைய thanks. இது I have thank them so much. Like அதனால இங்கே இந்த ஸ்டேஜில் thank பண்ண வேண்டியது வந்து ராஜேஷ் பிரதர், அவருடைய டயலாக்ஸ்க்கு அதை தேட்டரில் எல்லாரும் என்ஜாய் பண்ணுறாங்க.
Yes.
அந்த லிரிக்ஸ், ஸ்ரீமணி பிரதரோட லிரிக்ஸை எனக்கு அத்தாரண்டிக்கு தாரடியில் அந்த சாங் ரொம்ப பிடிக்கும். ஆறு அடிகளோ புல்லட் அந்த சாங் ரொம்ப பிடிக்கும். அது அந்த லைன் இவர் தான் எழுதினாரு. எனக்கு நேற்று தான் தெரியும். எனக்கு பேர்லாம் ஞாபகம் வச்சுக்க தெரியல. நேற்று தான் சொன்னாங்க. எனக்கு ரொம்ப சந்தோஷமாயிடுச்சு. ஓகே, ஏன்னா பவன் கல்யாண் சாருக்கு எழுதினவர் வந்து நமக்கும் வந்து லிரிக்ஸ் எழுதியிருக்காங்கன்னு போது நமக்கு அது ஒரு ஸ்பெஷல் ஃபீலிங் இல்லையா?
Super.
Thank you brother, thank you so much. And என்னுடைய டாட்டர், அவங்களுக்கு வந்து 3 இயர்ஸ் ஓல்டு. அவங்க வந்து லவ் செல்ஃபி பாட்டோட ரெண்டு லைனை பாடிட்டு இருக்காங்க. அவங்களுக்கு அது என்ன லாங்குவேஜ் எதுவுமே அவங்களுக்கு புரியாது. பட் அது அழகாக பாடிட்டு பாடிட்டு சுற்றிட்டே இருக்காங்க. ஸோ அது அவ்வளோ கேட்சியாகவும் எழுதியிருக்காங்கன்றதா இங்கேயே எல்லாருக்கும் அந்த சாங்ஸ் கொல்லக்கோட்டையே எல்லாருக்குமே பிடிச்சிருக்கு. அந்த மாதிரி.